మీరు కూడా చెడిపోయి చివరికి ఆ లోకేష్ గారి లాగా మీరు కూడా చెడిపోయి ఆడు ఎర్రబుక్ అంటాడు నువ్వు రప్ప రప్ప అంటావు ప్రజలు మనం ప్రజల దగ్గరికి వెళ్ళేది అధికారం కోరుకునేది రప్ప రప్ప కోసం అరే చీకట్లా కన్ను కొడితే అయిపోవాలిరా నోరు తెచ్చి రప్ప ఎన్నిసార్లు అంటావు సిగ్గు శరమండాలి మనకి ఎన్నిసార్లు అంటారు అది ఇక అదే పని చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది ఇక అదే దానిక నీ రాజకీయం దానికోసమా పెద్ద నరికోడిని చూసావు చాలా నరికావు నువ్వు ఇప్పుడు దాకా ఇప్పుడు ఏమన్నా ఏమైనా బాగు నేను చెప్పేది ఏంటంటే అల్టిమేట్ అంతిమంగా ఏ రాజకీయ నాయకుడైనా రాజకీయ పార్టీ అయినా రావాల్సింది ప్రజల మన్నళ్ళ పొందాల్సింది ప్రజలకి గొప్ప ఎత్తున మేలు చేసి ఈ రాష్ట్రానికి పెద్ద ఎత్తున సేవ చేసి తద్వారా వాళ్ళ గెలవాలి చెప్తే రప్ప రప్ప మెయిన్ కాదు రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి ముళ్ళుని ముళ్ళుతో తీయడం జరగాలి అది జనాలకనవసరం నువ్వేం చేస్తున్నావు రోజు ఇది ఏలం పెరిగింది ఇదొకటి మాట్లాడుతున్నారు అట్టా కాదు ఎన్ని చెప్తా నిజంగానే మన గవర్నమెంట్ వచ్చాక వేసేయండి అంటే ఎవడు వేసేది సరే నువ్వు ఆగయ్యా నాకు పాతికేళ్ళ అనుభవం ఉంది నీకెంత ఉందండి చాలా ఉంది తెలుసు మాకు సొల్లు కబుర్లకి చాలా ఉంటుంది చాలా ఉంటుంది ఎన్ని నేను ఏంటండి ప్రజలకి ఏం కావాలో అది మాట్లాడుకోవాలి ఒక రాజకీయ పార్టీగా ఆ వాళ్ళే శత్రువుకి ఏం చెప్పాలో అది ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పాలి రోజు అదేపానా రోజు అదేపైనండి మనకి మారండి కార్యకర్తలు రోజు అదే పని కాదు కదా అది కాదు కదా మన లక్ష్యం ప్రజల మనసులు గెలవాలి చెప్పేవాడు ఎవడో చేయడు అరి కరిసే కుక్క మొరగదు మురిగే కుక్క కరవదు అది తెలుసుకోండి కొంచెం కలిసే కుక్క సైలెంట్కి వచ్చి లటక్కన కలుస్తుంది నీకు చేతనైతే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవడెవడు తప్పుడు ఏషాలు వేసాడో ఆయన కరిసే దానికి చెప్పాలి ఎవడికన్నా చెప్పాలంట రెండో కాండి చెప్పాల్సిన పని లేదు జరిగిపోవాలి తర్వాత మీరు అందరూ కలిసి పలకరించాలి ఎట్ట జరిగింది ఏం జరిగింది ఎవరు చేశాడని వెళ్ళండి అంతే కానీ ఇది సమాజం ఒప్పుకోదు ప్రజలు మన్నించరు మనల్ని అలా సరదాగా ఒక్కసారి అయిన ఏదో మాట్లాడాడు అయిపోయింది జగన్ గారు అంతే కానీ మనం అదే లోకేష్ లాగా ఎర్రబుక్ ఎర్రబుక్ అంటే చెప్తున్నా ఈ ఎర్రబుక్కే చంద్రబాబు నాయుడు లోకేష్ పవన్ కళ్యాణ్ మెడకు ఉరితాడైపోతే ప్రజలు నేను అడగండి రేపొద్దున ఈ ఎర్ర బుక్తోనే ఊరేస్తారు ప్రజలకు కావాల్సింది ఎర్రబుక్కు లేకపోతే రప్ప రప్ప కాదు ప్రజలకి రాష్ట్రానికి మంచి చేసేవాడు కావాలి జగన్ కన్నా మంచి చేసేవాడు ప్రస్తుతం ఈ రాష్ట్రంలో ఎవడో లేడు ఒక రాజశేఖర్ రెడ్డి మాత్రమే ఉన్నాడు జగన్ కన్నా ఎక్కువ చేసేవాడు